Fortune Estates ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని అయితే సందర్శిస్తా ఉన్నాను. ఇప్పుడు వచ్చేసేసి మనతో కొద్దిమంది ప్రజలు అయితే ఉన్నారు, వారితో మాట్లాడదాము. పెద్దయ్య నమస్తే. పెద్దయ్య, ఈసారి కుప్పంలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు?
చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకు బాబు గారు రావాలనుకుంటా ఉన్నారు?
ఏదో మన సైకిల్ బాగా చూస్తాడు కాబట్టి మనకు లక్షణంగా బాగా ఏదో మతిస్తాడు, రోడ్లు అంతా చూస్తాడు.
ఓకే.
దాని నుంచి ఆయన వస్తే బాగుంటుందని.
ఓకే ఓకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు కూడా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా మూడు తడవలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. సో కుప్పం అనేది అభివృద్ధి అయిందా ఇక్కడ మీకు లోకల్గా?
బాగుంది, బాగుంది. ట్యాంకీలు, ఈ సైడ్ కాలువలు ఇవంతా బాగా చేసినాడు.
ఓకే ఓకే మీకు వయసు అంటే పింఛన్ అర్హులేనా మీరు?
నడిసే కాదు, కూర్చొని తానే ఉండేది.
పింఛన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
వాలంటీర్లు డైరెక్ట్గా అంటే ఇప్పుడు ఈ ఎన్నికల కూడా ఉంది కాబట్టి రావట్లేదు, మామూలుగా వాళ్ళే తీసుకొని వస్తా ఉన్నారా మీకు?
వాళ్ళే తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు ఇప్పుడు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే నేను పింఛన్లు ఇస్తా ఉన్నాను, సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి ప్రజలకి, కాబట్టి అందరూ కూడా ఈసారి వైసీపీ రావాలని కోరుకుంటా ఉన్నారు ప్రజలందరని ఆయన అంటా ఉన్నారు. మరి మీరేమనుకుంటా ఉన్నారు? మీరు ఎందుకు మళ్ళీ బాబు గారు రావాలనుకుంటా ఉన్నారు?
ఏదో బాగా చూస్తాడు కాబట్టి రావాలనుకుంటాం.
ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి కుప్పం నియోజకవర్గానికి సంబంధించి?
సార్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే అంతా వచ్చేసి వైసీపీ వచ్చేసి అంతా దురాకారం దురహంకారం అది చేస్తున్నారు.
ఓకే.
మాకు వచ్చేసి చంద్రబాబు రావాలి రెండే.
ఎందుకు రావాలనుకుంటా ఉన్నారు అంటే?
అంటే మాకు వచ్చేసి ఏమీ చేయలేదు వైఎస్ఆర్ గురించి.
ఓకే. మీకేం పథకాలు రావట్లేదా?
ఇప్పుడు ఏంది రాలే మాకు.
అంటే పిల్లలకి ఏమన్నా ఇప్పుడు అమ్మఒడి పథకం కావచ్చు, ఇంట్లో ఏమన్నా పెన్షన్ వాళ్ళకి పెన్షన్ కావచ్చు, మహిళలకు వచ్చేసేసి పదహైదు వేలు.
వచ్చాను, ఒక్కరికి వచ్చినది మా నాయనకు పింఛను వస్తున్నది.
ఓకే
దాని మించి ఇప్పుడు మాకు రావాల్సింది ఏమిటంటే చంద్రబాబు నాయుడు రావాలి అంతే.
ఓకే ఓకే ఎందుకు ఆయన వస్తే అభివృద్ధి జరుగుతుందనే నమ్మకం ఉందా మీకు?
అంతే నమ్మకం ఉండదు అనేసి దానికోసం చెప్తాను.
అంటే ఏం కావాలన్నా ఇక్కడ కుప్పానికి సంబంధించి, అదేవిధంగా ముఖ్యంగా మీ గ్రామానికి సంబంధించి, నువ్వు ఏ గ్రామానికి సంబంధించిన వ్యక్తివి?
మేము చామరాజపురం.
ఏమి అక్కడ మామూలు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
మాకేమీ చేయలేదు. ఒక ఇల్లు ఇల్లే మాకు ఒకటి మేమే తవ్వేసుకునే కాలు కూడా ఇంట్లో కూడా వాటర్ లైన్ కూడా మేమే తవ్వేసుకునే, ఎవరు మాకు ఇవ్వలేదు ఇంతవరకు.
ఓకే ఓకే ఏం అక్కడ అడగలేదా అక్కడ ఉన్న పార్టీ వాళ్ళని కావచ్చు?
అడిగినా కూడా ఎవరు ఇవ్వలేదు మాకు.
ఈసారి మొత్తానికి బాబు గారే రావాలంటావు ఖచ్చితంగా.
చంద్రబాబు వస్తే మాకు వస్తుంది.
అమ్మా ఎట్లుందమ్మా ఇక్కడ ఎవరు వస్తే అధికారంలోకి బాగుంటుంది అనుకుంటున్నావు?
చంద్రబాబు వస్తేనే బాగా అధికారం ఉండేది. పైన ప జగన్ వస్తే ఏం చూసే ఏం చూసేది లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అందరికీ ప్రజలకి సంక్షేమ ఫలాలు ఇస్తా ఉన్నాను కదా అని చెప్పేసి ఆయన అంటా ఉన్నారు. మరి అది తీసుకొని కూడా వద్దనుకుంటా ఉన్నారా?
ఆయన వచ్చిన ఆ వచ్చి వచ్చేదే ఇస్తా ఉన్నాడు. కొత్తగా ఏమీ లేదు కదా. ఇప్పుడు కొత్తగా ఏమీ పెట్టలేదు.
ఇంతకుముందు లేదు కదా, ఇప్పుడు ఇస్తా ఉన్నారు కదా.
అమ్మఒడి అమ్మఒడి మాత్రమే చేసినాడు, ఇంకేం లేదు కదా.
ఓకే. పిల్లలకి మామూలుగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అన్నారు కదా, మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుతా ఉన్నారు కదా.
ఏం చదువుతా ఉండారు, మామూలుగా చదివేదే.
ఏమన్నా ఉద్యోగాలు వచ్చే పిల్లలు ఉన్నారా? ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఉండారు సార్.
ఉద్యోగాలు వచ్చినాయా?
లేదు, ఉద్యోగాలే ఉద్యోగాలే.
ఓకే. ఓకే.
ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు, పది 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 దాకా చదువుకుంటారా, వాళ్ళకి ఏమీ లే.
హ్మ్.
వాళ్ళు మనం దుడ్డు ఇచ్చి చదివించాలంటే మా దగ్గర డబ్బులు లేవు, మేమేం చేసేది?
అవునవును.
కానీ ఏదో వాళ్ళు పరిస్థితులను చూసి వాళ్ళు ఏమన్నా పది ఐదు ఎగేస్తే మేము చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి ఏమీ లేకుండా పోతే మేమేం చేయాలా?
మామూలుగా ఇప్పుడు ఇంజనీరింగ్ చదవాలి అని అనుకుంటే ఉచిత విద్యలు ఉన్నాయి కదమ్మా!
ఎక్కడున్నాయో తెలియదు సార్ మాకు. అది చూడాలా, ఎక్కడ చెప్ప ఎక్కడ చెప్తారో ఏమో.
ఓకే. ఓకే. ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు అని అంటే కుప్పానికి ఒక వరాల జల్లు కురిపిస్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ తీసుకొని వస్తా ఉంటున్నారు, విమానాశ్రయం. అదేవిధంగా ఒక అద్భుతమైన నగరాన్ని బెంగళూరు తరహాలో కుప్పం తయారు చేస్తా అంటా ఉన్నారు. నిజంగా ఆయన మాటలు నమ్ముతున్నారా మీరు?
నమ్ముతున్నాం సార్.
ఆయన వస్తే ఇంత అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది, జరుగుతుంది.
గతంలో చేశారమ్మా ఆయన?
ముందు చేసినారు, గతంలో చేసినారు కాబట్టి ఇప్పుడు చెయ్యాల చెయ్యాలని చేసే ఉద్దేశం ఉందనే చెప్తా ఉన్నాం మేము కూడా.
ఓకే. ఓకే. ఆయన అయితే నమ్ముతా ఉన్నారు.
నమ్ముతా ఉన్నాం.
ఈసారి ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగుంది.
అమ్మ నమస్తే అమ్మా, మీ పేరుమా?
చెప్పండి. కవిత.
ఇక్కడ ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీ వస్తేనే బాగుంటుంది సార్.
ఎందుకంటే ఈ ఊరు ఊరంతా కూడా టీడీపీకి ఫ్యాన్సా మీరు? అందరు కూడా ఎవరిని పలకరించినా కూడా టీడీపీ రావాలి, టీడీపీ రావాలని అంటా ఉన్నారు.
మాకు అట్లే సార్.
ఎందుకమ్మా బాబు గారు అంటే అభిమానమా, లేకపోతే ఆయన మంచి చేస్తాడనే నమ్మకమా?
ఆయన మంచిగా చేస్తాడనే గ్యారంటీ ఉంది కాబట్టి అనుకుంటాం
ఈసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఉందమ్మా?
అనుకుంటున్నాం, ఉన్న ఉందనే అనుకుంటాం.
నూట డెబ్బై ఐదు ఉన్నాయమ్మా మొత్తము. గెలవాలంటే ఎనభై ఎనిమిది స్థానాలు రావాలి. కానీ అంతకు పైన వస్తాయా, తక్కువ వస్తాయా?
వస్తాయి సార్, అంత పైనే వస్తాయి సార్.
ఇది మొత్తం మీద ఏంటంటే అంటే ఎన్ని స్థానాలు ఏంటనేది అనేది పాపం వీళ్ళకి ఐడియా లేదు. ఇవన్నీ పక్కన పెడితే గెలవడం మాత్రం బాబు గారే మాకు గెలవాలి, ఆయన వస్తేనే అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజలైతే చెప్తా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు అయితే మనము అమ్మ ఈ గ్రామం పేరు ఏం పేరమ్మా?
తిమ్మరాజుపల్లి.
తిమ్మరాజుపల్లె గ్రామానికి అయితే వచ్చాం. ఇక్కడ మనతో చాలా సంఖ్యలో మహిళలు అయితే ఉన్నారు. వారు ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మా, మీ పేరుమా?
సరే సార్. పెద్దక్క.
ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు?
చంద్రబాబు వస్తేనే బాగా చేంజ్ చేసేసినాడు. చంద్రబాబు వస్తేనే బాగా ఇప్పుడు అన్నీ చేస్తూ ఉన్నాడు.
ఓకే.
అట్లా వాళ్ళు నమ్మరు, ఈ జగన్ నమ్ముతారు.
ఎందుకు ఎందుకు బాబు గారు రావాలనుకుంటున్నారు?
మాకు పింఛన్ చేసా ఆయన వస్తాను అప్పుడు వస్తాను చేసేవాడు. జగన్ వచ్చి చేస్తా ఉన్నాడు, బియ్యం లేకుండా చేసా.
పింఛన్ వస్తుందమ్మా?
రాలే సార్.
రావట్లేదు.
ఆహా.
ఓకే. ఓకే. ఎందుకు బాబు గారు రావాలనుకుంటా ఉన్నారు?
బాబుగా అన్ని పనులు చేపిస్తాడు, అన్ని చేస్తాడు, అందరికి మంచి చేస్తాడు.
అంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నా కూడా అసలు అభివృద్ధి నోచుకోలేదు కుప్పం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. కుప్పం అనేది అభివృద్ధి అయిందా లేదా మీరు చెప్పండి లోకల్.
కుప్పమంటే ఆయనకి ఇష్టం.
గెలుస్తాడా ఈసారి? ఎంత మెజారిటీతో గెలుస్తాడు?
సార్ గెలుస్తాడు, తప్పకుండా గెలుస్తాడు చంద్రబాబు.
ఓకే.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
పెద్దక్క.
పెద్దక్క. ఏం చేస్తూ ఉంటారు మీరు?
మా యజమాని ఏం పనికి పోయలే, ఇంట్లోనే ఉంటాను నేను.
ఇంట్లోనే ఉంటారు. ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటాం?
మాకు చంద్రబాబు నాయుడు గెలుస్తుంది బాగా.
చంద్రబాబు నాయుడు గారు వస్తే. ఎందుకమ్మా?
ఆయన అన్ని సైకరం చూసినాడే, ఈయన ఆయన అన్ని సైకరం చేస్తా అన్నాడు, అన్ని చూస్తాడు. ఈయన చూసలేదు సరిగా.
ఏమంటే ఇక్కడ ఏమైనా గొడవలు జరుగుతూ ఉన్నాయా ఇక్కడ లోకల్గా?
లేదు లేదు, ఏం జరగలే.
ఏం లేదు కదా. అదే మరి అంటే ఏమైనా కుప్పం అనేది ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని తలపించే నియోజకవర్గము. సో ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ముందున్నట్లు ఇప్పుడు లేదు.
ఓకే, ముందున్నట్లు లేదు.
లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే బాగుంటుందమ్మా?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. ఆయన వస్తే అభివృద్ధి జరుగుతుందనే నమ్మకం ఉందా మీకు? ఇంకా మొత్తం అంటే మీ కుప్పం అనే కాదు, రాష్ట్రం మొత్తం
ఉండాది అన్నిటికీ ఆయన ఉంది నమ్మకం.
ఓకే అమ్మా నమస్తే అమ్మా, మీ మీ పేరుమా?
వసంతమ్మ.
ఏం చేస్తూ ఉంటారమ్మా?
ఇంట్లో ఉంటాం సార్.
ఇంట్లోనే ఉంటారు. ఇప్పుడు ఏమైనా ఈ ఐదేళ్లలో మీ ఇండ్లలో పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు వచ్చాయా?
ఏం లేదు సార్. డిగ్రీలు చదివిన వాళ్ళు ఎంతెంతో చదివిన వాళ్ళు అంతా ఊరికేనే ఉండారు. చదువులు చదివిన వాళ్ళు గమ్మున ఉండారు పాపం.
ఓకే ఓకే ఏం అభివృద్ధి కావాలనుకుంటా ఉన్నారు మీరు ఈ కుప్పానికి ఇంకా?
పనికి స్కూల్ చిన్న వాళ్ళు బాగా చదవాలా, వాళ్ళకి ఉద్యోగాలు రావాలా, అన్నీ చేయాలి కదా. చంద్రబాబు వస్తే అన్నీ చేస్తాడు.
ఓకే ఓకే గతంలో ఆయన వచ్చినాడు కదా, అప్పుడు అభివృద్ధి జరిగిందా?
జరిగింది సార్ బాగా.
ఎక్కువ ఇక్కడ వచ్చేసేసి మామూలుగా డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన ప్రాజెక్టులు అంటే మామూలుగా ఈ వ్యవసాయానికి సంబంధించి ఎక్కువ జనాలు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇప్పుడు బాగానే ఉన్నారమ్మా ఇక్కడ?
ఇక్కడ ఏం లేదు సార్, ఇప్పుడు అంతా నీళ్ళు ఉంటే కదా.
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా ఇక్కడ?
చంద్రబాబు వచ్చింటే ఈ వాటికి నీళ్ళు వచ్చిన్నా అన్నిట్లకు బాగా అయినా. ఈ చంద్రబాబు అట్లా అయ్యేవాటికి నీళ్లు రాలే, ఏమి రాలే.
ఇది హంద్రీని ప్రాజెక్ట్ ఇదే మీరు చెప్పేది? కాలువది మామూలుగా నీళ్ళు ఇచ్చినామని చెప్పేసి మొన్న చెప్పారు కదా.
ఆడాడో ఏడో ఏమో పెట్టి ట్యాంకర్లలో తోలేసి.
అక్కడ ఒక కుంట ఒకటి ఉంది. ఆ రోజు వాళ్ళు వచ్చినప్పుడు షాంపులు పేపర్కు అవి ఇవి చేసి మిషన్లో ఎత్తి పోసి వదిలినారు ఆ రోజు. అదే రెండు అవర్లు మూడు అవర్లు పోయింది, మళ్ళీ ఎండిపోయింది అంతే, మళ్ళీ ఏం లేదు.
గేటు కూడా లేదు.
డేట్ కూడా ఏమి లేదు.
అంటే మామూలుగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు ఈ నీళ్ళు అనేవి ఎక్కడి నుంచి వస్తాయంటే ఆ శ్రీశైలం డ్యామ్ నుంచి రావాలి. అక్కడే నీళ్లు లేవు కాబట్టి రాలేదని అనుకోవచ్చు కదా.
నీళ్ళు అక్కడ నీళ్ళు నీళ్ళు ఉన్నాయి కదా మనకు.
ఎక్కడున్నా లేవు ఇప్పుడు మనకు రావాల్సినవి రావట్లేదు. చెర్లపల్లి అక్కడ నుంచి రావాలి మనకి.
అవి మనం చేపి చేపించుకోవాలి మనము. మన బాగుందంటే వర్షాలు అంటే దొంగ రాజకీయం అంటే వర్షాలు ఎక్కడి నుంచి వస్తాయి?
వర్షాలు వర్షాలు లేవు.
దొంగ రాజకీయం అంటే
బాబు బాబు గారు వచ్చారంటే బాబు గారు వచ్చారంటే వర్షాలు వస్తాయంటారు.
ఆ, వస్తాయి వస్తాయి, తప్పకుండా వస్తాడు.
వస్తాయి వస్తాయి వస్తాయి.
చంద్రబాబు గెలుస్తాడు.
ఓకే, ఇది మొత్తం మీద కుప్పం మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈసారి బాబు గారే ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఉంది అని చెప్పేసి ఇక్కడ గ్రామ ప్రజలు చాలా సంఖ్యలో కూడా అందరూ చెప్తా ఉన్నారు.
ఆ.
సో ముఖ్యంగా ముఖ్యంగా మాకు వచ్చేసేసి మా పిల్లలకి ఉద్యోగాలు కావాలి, అదేవిధంగా ఇక్కడ పరిశ్రమలు రావాలి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు ఈ కుప్పం ప్రాంతానికి సంబంధించిన ప్రజలు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.